నమస్తే, Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. దారి తప్పిన కూతుర్ల కోసం Idi Katha Kadhu Jeevitham వేదికని ఆశ్రయించారు నాగేశ్వరరావు గారు. అసలు తన పిల్లలు చేసినటువంటి తప్పేంటి, అతను ఎలాంటి న్యాయం కావాలని చెప్పేసి వచ్చారో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
సో నాగేశ్వరరావు గారు వాళ్ళ కూతుర్ల గురించి చెప్పడానికి ఇక్కడికి వచ్చారండి. అసలు సమస్య ఏంటనేది ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే సార్. నమస్తే మేడం. మీ షోకి చాలా నుంచి చూస్తున్నానండి. మీ షోకి చాలామంది వస్తున్నారు. ఏ ప్రాబ్లమ్స్ అంటే కుటుంబ ప్రాబ్లమ్స్ ఉండి, భార్యాభర్తల గొడవలు ఉండి, అక్రమ సంబంధాలు, ఇవన్నీ మీరు బాగా సాల్వ్ చేస్తున్నారని తెలుసుకుని నేను మీ షోకి అసలు యాక్చువల్గా తండ్రి ఎప్పుడూ రాడు. కూతుళ్ళు ఒక చెడు మార్గాల గురించి చెప్పడం కోసం నా కంట్రోల్ తప్పారు.
మీ అమ్మాయిల గురించి వచ్చారు ఈరోజు.
మా అమ్మాయిల గురించి వచ్చానండి.
ఇద్దరు అమ్మాయిలండి మీకు?
నాకు ఇద్దరు అమ్మాయిలండి. భార్య పోయాక చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నానండి నేను.
అయ్యో! ఆవిడ ఎంతకాలం అయింది చనిపోయి?
ఆ చిన్నమ్మాయి పుట్టగానే చనిపోయిందండి.
అయ్యో!
ఇప్పుడు పెద్దమ్మాయి వయసు ఎంత? చిన్నమ్మాయి వయసు ఎంత?
ఇద్దరు ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చారండి. డిగ్రీ ఒకళ్ళు డిగ్రీ, ఒకళ్ళు ఇంటర్మీడియట్ అండి చదువుతున్నారండి.
ఇంకో మ్యారేజ్ చేసుకున్నారా మీరు?
నేనేం చేసుకోలేదండి.
చేసుకోవాలి. పిల్లల్ని చూసుకుంటూ ఉన్నారు.
పిల్లల్ని చూసుకుంటూనే ఉన్నానండి నేను.
అంటే ఆవిడ దగ్గర దగ్గర చనిపోయి 16 సంవత్సరాలు అవుతుంది ఆవిడ.
అవుతుంది. నా పిల్లలే నాకు జీవితం అని చెప్పేసి వీళ్ళు ఏదడిగితే అది. ఫస్ట్ నుంచి కూడా స్కూల్లో జాయిన్ చేసిన కాడి నుంచి నా స్తోమతకు మించి వాళ్ళు అడిగిందల్లా మంచి మంచి డ్రెస్సులు అంటే డ్రెస్సులు ఏదన్నా.
వాళ్ళ కోసమే బతుకుతున్నారు మీరు ఒక రకంగా లైఫ్ అంతా.
అవునండి. వాళ్ళు సైకిల్ అంటే సైకిల్, ఏదంటే అది నా స్తోమతకు మించే కొని చాలా ఇదిగా చూసేవాడిని నేను. వీళ్ళు కాలేజీకి వెళ్ళారు. కాలేజీకి వెళ్ళాక మళ్ళీ ఏం జరిగిందో ఏంటో తెలియదు కానండి, మార్పులు చాలా కనపడినాయండి నాకు వీళ్ళలో.
మీరు ఇద్దరి గురించి చెప్తున్నారా? ఒక అమ్మాయి గురించి చెప్తున్నారా?
ఇద్దరి మీదనండి.
ఇద్దరిని ఒకే అంశం గురించి మాట్లాడుతున్నారు మీరు, విడివిడిగా కాదు.
ఒకే అంశం అండి. కాదండి.
చెప్పండి సార్. కాలేజీకి పంపించి
అసలు రావడానికి కారణం మెయిన్ కారణం వేరండి. అది వీళ్ళ రూముల్లో నెతికినప్పుడు ఏదో పౌడర్ లాంటిది ఒకటి దొరికిందండి నాకు. మత్తులాగా ఏదో ఉంది, అదో వైట్గా ఉందండి.
వైట్గా ఉందా?
అది అసలు కారణం ఏంటంటే అండి, వీళ్ళిద్దరిని నమ్ముకుని ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు. అంత దారుణంగా వీళ్ళు వెళ్ళిపోతారని నేను అనుకోలేదండి. చాలా ఇదిగా పెంచాను నేను. నా చేయి దాటిపోయారండి. ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి వస్తే ఏమన్నా పరిష్కారం చేస్తారని తీసుకొచ్చాను.
ఏంటి సార్ 10th వరకు బాగా చదివారా వీళ్ళు?
10th వరకు బాగానే చదివారండి.
కాలేజీ లైఫ్ ఎంటర్ అయినాక రెక్కలొచ్చేసినాయి వీళ్ళకి.
వీళ్ళకి రెక్కలొచ్చినియి. తర్వాత నేను ఫ్రీ ఖర్చులకి, లగ్జరీకి అలవాటు పడిపోయారండి ఆళ్ళు.
ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటారు డబ్బులు వీళ్ళకి?
అది తెలీదండి.
మీకు మీ స్తోమత కంటే మీరు ఎక్కువే పోషిస్తున్నారు వాళ్ళని.
నన్ను కూడా అడగట్లేదు. పోషించానండి.
అంటే ఫీజులు కడతారు, మంచి బట్టలు ఇవ్వగలుగుతారు గానీ, లగ్జరీ లైఫ్‌కైతే మీరు ఇవ్వరుగా.
హ్మ్.
ఒకసారి సినిమాకి పంపిస్తారు తప్ప.
లేదండి. అంతేనండి.
సో, ఇంత లగ్జరీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని మీకేం డౌట్ రాలేదా? లేకపోతే అసలు మీకు తెలియకుండా మేనేజ్ చేసారా?
నాకు తెలీదండి.
3 అంశాలు చెప్పారు.
మీకు ఇవన్నీ జరిగినాకే తెలిసింది ఇవంతా కూడా.
ఆ!
నాగేశ్వర గారు 3 అంశాలు చెప్పారు మీరు.
అబ్బాయి చెప్పండి సార్.
ఒకటేంటంటే ఆ తెల్లని పౌడర్ గురించి ఒకటి చెప్పారు. వీళ్ళిద్దరి వల్ల ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడని చెప్పారు. వీళ్ళిద్దరు కూడా ఏంటంటే లగ్జరీకి బాగా అలవాటు పడ్డారని చెప్పారు.
అలవాటు పడిపోయారు.
ఈ మూడేనా సమస్యలు, ఇంకేమన్నా?
అవునండి.
చదువు వెనకబడిందా?
చదువు మామూలుగా యాజ్ it is అండి.
చదువు యాజ్ it is.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఈ 3 అంశాలు కాదు, వీళ్ళిద్దరి యొక్క సీక్రెట్ లైఫ్ గురించి మీకు తెలియట్లేదు ఏం జరుగుతుంది అనేది.
ఏం జరుగుతుందో తెలియట్లేదండి.
మీరు అడిగినా చెప్పరా?
అడిగి అడిగి వదిలేసానండి.
అసలు వీళ్ళు ఇంట్లో ఉంటారా? ఎక్కువ శాతం బయటే ఉంటారా?
ఎక్కువ శాతం బయటేనండి. కాలేజీకెళ్ళిన కాడి నుంచి అంతకుముందయితే గడప దాటేవారు కాదండి. స్కూల్‌కెళ్తాం ఇంటికొచ్చేవాడు. స్కూల్ అయిపోగానే ఇంటికొచ్చేవారండి.
వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు?
కాలేజీ
ఏ ఫోన్లు మాట్లాడుతున్నారు? ఎవరికి మెసేజ్లు పంపిస్తున్నారు?
సెల్ ఫోన్ కొనిచ్చానండి.
ఇద్దరికి.
హ్మ్. ఇద్దరికి కొనిచ్చానండి. అదో
ఇప్పటికి మీరు కొనిచ్చిందే వాడుతున్నారా? వాళ్ళ దగ్గర ఇంకేమైనా అడ్వాన్స్‌వి ఉన్నాయా?
వాళ్ళ దగ్గర ఇప్పుడు నేను కొనిచ్చినయి కాదండి.
వేరే ఉన్నాయి.
వేరే ఫోన్‌లు కనపడినాయి. అప్పుడు అడిగినా సరే ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారని చెప్పారే తప్ప, ఆళ్ళు ఏ రకంగా సంపాదించుకున్నారు, ఎలా ఏ రకంగా వచ్చిందని తెలీదు.
మళ్ళీ వాళ్ళిద్దరు బాగానే జిగిరిగా ఉంటారు.
ఆళ్ళిద్దరూ బాగానే ఉంటారు క్లోజ్‌గా. ఇద్దరు ఒకళ్ళు చేసిన ఒకళ్ళ పనులు ఇద్దరికీ తెలుసు.
మిమ్మల్ని
కానీ నేనే సెపరేట్. అంతే.
మీ మీ కష్టపడి పెంచిన తండ్రి మీద మాత్రం ముసుగేశారు.
ఆ!
అంతే కదా!
ఆ!
మీకేం తెలీదు.
నాకేం తెలీదు. నాకు ఎప్పుడు ఎందుకు షోకి తీసుకురా కన్న కూతుర్ని ఎవరు తీసుకురారండి. రోడ్డు మీద పెట్టుకోము. కానీ ఒక అబ్బాయి చనిపోయాడండి. వీళ్ళిద్దరి వల్ల.
ఎలా?
ఎంతకాలం అయింది చనిపోయి?
ఎప్పుడు?
ఎలా చనిపోయాడు?
1 మంత్ అయిందండి. ఆ చనిపోయాక తెలిసిందండి నాకు.
ఇవన్నీ బాగోతాలు ఒక అబ్బాయి మీ పిల్లల వల్ల సూసైడ్
ఈళ్ళ వల్లే అని ఎంక్వైరీలో వచ్చిందండి.
ఏంటండి అసలు ఏంటి? ఏం చేశారు ఆ అబ్బాయిని వీళ్ళు?
ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు అతన్ని ప్రేమించారంటండి.
ఆ!
ఇద్దరు కలిపి అతన్ని ట్రాప్ చేశారు.
ఆ!
ట్రాప్ చేసి బ్లాక్‌మెయిల్ చేయటం మొదలెట్టారండి. ఫోటోలు తీసి.
ఇద్దరికిద్దరు.
ఇద్దరికిద్దరు.
అమ్మో!
అటువైపు నుంచి ఒకరు, ఇటువైపు నుంచి ఒకరు.
ముచ్చట.
ఒకళ్ళు.
డబ్బులు గురించి.
చిలకలా ఎంతున్నారు?
డబ్బుల గురించి. అది సాధ్యమైనంత వరకు ఇచ్చి సూసైడ్ చేసుకున్నాడండి
హ్మ్.
నాన్న చెప్పింది నమ్మాకండి.
అతను.
అలాగే అమ్మా. మీ వర్షన్ కూడా వింటాంలే.
హ్మ్.
ఆ!
హ్మ్. కానీ ఖచ్చితంగా ఆ అబ్బాయి వీళ్ళిద్దరి వల్లే సూసైడ్ చేసుకున్నారనేది ఎంక్వైరీలో వచ్చిందా?
డాడీ డాడీ మీరు నిజంగా రియల్గా చెప్తున్నారా?
ఎంక్వైరీలో వచ్చిందండి. వచ్చిన తర్వాతేనండి. లేదమ్మా ఇప్పుడు కూతుళ్ళ గురించి ఎవరు అబద్ధం చెప్పరు.
సూసైడ్ కాదు డాడీ, మీరు నిజంగా చెప్తున్నారా?
ఆ!
మీరు నిజంగా చెప్తున్నారా?
అవును.
అంటే ట్రాప్ చేస్తాను నిజంగా నమ్ముతున్నారా మీరు?
ఎంక్వైరీలో తేలింది. మీ గురించి మీ ప్రవర్తన కూడా మీ రూమ్‌లో నేను
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు డాడీ?
మీరు చూసారా?
చూసినప్పుడు అయి ఉన్నాయి కదా!
కాదు డాడీ, ఎవరు
మీరు చూసారా అంట.
ప్యాకెట్లు.
చెప్పారు?
నేను కళ్ళారా చూసాను.
మీరు చూసారా అంటున్నా.
ఎంక్వైరీలో మీ కాలేజీ ప్రిన్సిపలే చెప్పారు.
అదే డాడీ, ఎవరు చెప్పారు డాడీ?
మీ కాలేజీ ప్రిన్సిపలే చెప్పాడు.
అమ్మా, మీ ఇద్దరి పేర్లు ఏంటమ్మా? పెద్ద ఎవరు? చిన్నెవరు?
మా
అక్క నువ్వేలే. ఆ అమ్మాయి పేరేంటి?
పేరేంటి?
నీ పేరేంటి? నీ పేరేంటమ్మా? నువ్వు పెద్ద? నీ పేరేంటమ్మా?
లక్ష్మి.
నీ పేరమ్మా?
రాను.
లక్ష్మీ రాణి. చెప్పండి, ఏంటి మీ నాన్నగారితో మాట్లాడుతున్నారు కదా?
అవన్నీ ఫేక్ సార్, నమ్మకండి.
సరే మీ గురించి కూడా మాట్లాడదాం.
నమ్మకపోవడం ఏంటమ్మా?
ముందు ఆయన వర్షన్ అవ్వనివ్వండి. చెప్పండి సార్.
మీరు చెప్పేది రియల్‌గా లేదు డాడీ.
ఆ ఎంక్వైరీలో తేలిందండి. అందుకని తీసుకొచ్చాను. వాళ్ళ ప్రిన్సిపాల్ కూడా కాంటాక్ట్ ఇంకా లేదండి.
కేసు బుక్ అయిందా వీళ్ళ మీద? ఓకే. వాళ్ళు ఆల్రెడీ సూసైడ్ కాబట్టి పెద్దగా.
అంటే ప్రిన్సిపల్ మిమ్మల్ని పిలిచి మాట్లాడారా సార్?
సూసైడ్ అయిపోయాడు. మాట్లాడారండి.
మిమ్మల్ని పిలిచి మాట్లాడారు ప్రిన్సిపల్.
మాట్లాడారు.
మరి సస్పెండ్ చేయలేదా వీళ్ళిద్దరిని?
అది చేసాకే తెలిసిందండి నాకు. సస్పెండ్ సస్పెండ్ చేసేసారండి.
సస్పెండ్ కూడా చేశారా? సరే, అది కూడా కాంటాక్ట్.
మరి ఇంటి దగ్గర అడిగారా వీళ్ళని? ఏంటమ్మా ఈ బాగోతాలన్నీ ఏంటి అని?
మాకేం తెలీదంటున్నారండి.
ప్రిన్సిపల్ చెప్పినా కూడా.
ఆ! ఈళ్ళ ఫ్రెండ్స్‌ని అడిగితే మీ ఆళ్ళే చేసిన పనికే బాగోతానికి అతను చనిపోయాడు.
ఇక్కడికెందుకొచ్చారు?
అది ఈళ్ళు ఇలాగే వదిలేస్తే అతను ఒక్కడితోటే పోదు.
అవును.
ఇంకా ఎంతమంది మగపిల్లలు ఇదవుతారని భయంతో వచ్చానండి నేను.
వీళ్ళ రూమ్ ఏమన్నా సెర్చ్ చేసారా మీరు? ఇంకేమన్నా ఉన్నాయా ఏంటా అని ఎతికారా? వీళ్ళ రూమ్ అంతా?
ఆ పౌడర్‌లు అయి కనపడినాయండి అవి. నాకు తెలీదు.
అంతేనా?
అంతేగాని చిట్టీలు కానీ మెసేజ్లు కానీ ఇంకా లెటర్లు కానీ ఇవేం కనిపించవు.
ఆ ఫోన్ చూడడం నాకు రాదండి అది.
అవి రాదు.
మెసేజ్‌లు అయి చదవడం రాదండి.
అదేలేండి, మీ వయసులో మీరు ఏదో బ్లైండ్గా మీరు ఈ ఎంక్వైరీలు చేయలేరుగా.
ఆ మెసేజ్‌లు అయి తెలీదండి.
సంపాదిస్తారా పెడతారా ఎంక్వైరీలు చేసుకుంటూ కూర్చుంటారు, ఒకరే కదా.
ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మి.
నీ పేరమ్మా?
రాను.
చెప్పండి అమ్మా, ఏంటి మీ నాన్నగారు చెప్పేది?
మా నాన్న చెప్పేది ఏది నిజం కాదు సార్.
మీ నిజమేంటి?
మేము కాలేజీకి వెళ్తాం. మా నాన్న చదివించింది కరెక్టే మేడం. కానీ మేము అసలు ఆ అబ్బాయిని డ్రాప్ చేయడం కానీ ఇలాగ అసలు ఏం చేయలేదు.
ఎవరు అబ్బాయి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు మీకు తెలుసా అతను?
వేరే అమ్మాయి గురించి చేసుకున్నాడు, మా గురించి చేసుకున్నాడు, మా ఫ్రెండ్స్.
మరి మీ ప్రిన్సిపాల్ మిమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేశారు?
మేమేదో చదవట్లేదు అని చేశారు మేడం తప్ప.
చదవకపోతే పేరెంట్స్‌ని పిలిచి తిడతారమ్మా, సస్పెండ్ చేయరు.
మీరు బాగానే చదువుతున్నారని చెప్పారు మీ నాన్నగారు ఇక్కడ.
కదా మా అబ్బాయితో ఓకే, ప్రేమ దోమ అనేది పక్కన పెట్టండి.
అంటే ఎగ్జామ్స్ రాయలేదు.
ఆ అబ్బాయితో ఎటువంటి అసోసియేషన్ మీ ఇద్దరికి ఉండేది అసలు?
జస్ట్ ఫ్రెండ్ లాగా ఉండాం సార్ అంతే.
ఫ్రెండ్, ఇద్దరికి కామన్ ఫ్రెండా? అంటే ఆ అమ్మాయి ఇంటర్మీడియట్, నువ్వు డిగ్రీ అంటున్నారు, లేదంటే అటు నుంచి ఇటో మరి నాకు తెలియదు, కానీ ఇద్దరికి కామన్ ఫ్రెండా? ఏమ్మా నువ్వేమంటావమ్మా?
ఫ్రెండ్.
ఫ్రెండా?
ఫ్రెండ్.
ఇంకా ఫ్రెండ్షిప్లో ఏమేమి జరిగేవి? అంటే డబ్బులు
ఫ్రెండ్‌షిప్‌లో అంటే ఏమున్నాయి? బయటికెళ్ళడం అయి నార్మల్‌గా
ఏం లేం సార్, నార్మల్‌గా మాట్లాడడం
ఆ అబ్బాయికి
మాట్లాడడం.
బయటకి.
ఆల్రెడీ లవర్ ఉంటే మీతో ఫ్రెండ్‌షిప్ ఏందమ్మా నాకు అర్థం కాలా? మీరు ఫోటోలు తీసి బ్లాక్‌మెయిల్ చేశారంట కదా!
మేమేం చేయలేదు మేడం. అది ఫేక్ అంతే.
ఇంట్లో ఏదో పౌడర్ దొరికిందంట. ఏంటా పౌడరు?
అది మా ఫ్రెండ్స్ బ్యాగ్‌లో పెట్టి అట్లా పెట్టి మా బ్యాగ్‌లో మిస్టేక్ వచ్చింది
మా డాడీ
ఏది మీరు పెద్ద విలన్స్.
మేడం.
మీ దగ్గర 100 కోట్లున్నాయి. మీ నాన్న ట్రాప్ చేసి మిమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చేసి
మేడం మా డ్యాడీ చెప్పేది ఒకటి కూడా నిజం లేదు మేడం.
కాదమ్మా, అవి కాదు, డ్రగ్స్ యూస్ చేసేట ఫ్రెండ్స్ ఉన్నారా మీ దగ్గర? ఆ వైట్ పౌడర్ అంటే డ్రగ్సే కదా, ఇంకేముంటుంది? అది కెనబిస్ గానే అయి ఉండాలి, లేదంటే కొకేన్ అయినా అయి ఉండాలి.
అది మాకు తెలీదు సార్.
మేబీ అంత బ్రాండ్ కాకపోయినా
బ్యాగ్‌లో మా ఫ్రెండ్స్ పెట్టారు. మేము చూసుకోలేదు సార్ మేమసలు.
ఏమ్మా వైట్ పౌడర్ అంటే అదే ఉంది. ఏమ్మా
మా ఫ్రెండ్స్ అలా పెట్టారేమో సార్, మేము చూసుకోలేదు.
ఏంటి మీ కాలేజీలో ఇవన్నీ వాడతారా?
కాదు, మీ దాంట్లో పెట్టారా లేదంటే వాడతారా? మీ ఫ్రెండ్స్ వాడతారా? డ్రగ్ అబ్యూజర్స్ ఉన్నారా మీ ఫ్రెండ్స్లో?
మేము ఒక్కసారి చూసాం సార్ ఇంకంతే. అది మా బ్యాగ్‌లో పెట్టింది కూడా మేము చూడలేదు.
ఇంకా దొరికినట్టే.
సో మీరు అలాంటి వాళ్ళతో పాటు సాన్నిహిత్యం ఉంది కదమ్మా మీకు.
ఫ్రెండ్‌షిప్ ఉంది.
మరి అది జరిగినప్పుడు ఇది జరగలేదని మనం ఎలా అనుకుంటాం? ఎందుకు నాన్నగారికి అంత సీక్రెట్గా ఉంచుతున్నారు? ఉన్నది ఉన్నట్టుగా చెప్పొచ్చు కదా. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు?
సీక్రెట్‌గా ఏమి ఉంచట్లే. డాడీ మేము సీక్రెట్‌గా ఉంచుతున్నామా?
తర్వాత ఒక అతను చెప్పాడండి మళ్ళీ ఫ్రెండ్సు, పబ్బులకు కూడా వెళ్ళేవారంటండి. అబ్బాయిని తీసుకొని, ఆ అబ్బాయిని తీసుకొని, ఆ అబ్బాయిని తీసుకొని.
డాడీ అవన్నీ ఎందుకు డాడీ నమ్మక డాడీ అవన్నీ. పబ్బులకి ఏంది పోయేది, మేమేడికి పోయినాం?
కదమ్మా, డబ్బులు ఎక్కడవమ్మా మీకు? మీ ఫండింగ్ ఎలా జరుగుతుంది మీ ఎంటర్టైన్మెంట్స్కి?
సార్ మా డాడీ ఓన్లీ మా ఫుడ్కి మా చదువులకే తప్ప బయట ఖర్చులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు సార్.
ఎందుకు ఇవ్వాలమ్మా?
మా డాడీ గురించి మా మమ్మీ
ఇవ్వలేడు.
ఎందుకు ఇవ్వాలి?
కూడా చనిపోయారు సార్.
అదేంటమ్మా?
మీరు పుట్టిందే, మీరు ఉన్నది
రూపాయి
ఆయన
ఎంత?
సంపాదించక తాగి ఉన్నారు సార్.
టార్చర్ టార్చర్ ఆయన.
ఒక్క రూపాయి కూడా మా మమ్మీ కోసం ఇవ్వలేదు. మేము బయట కాలేజ్ చదువుకోవడానికి వెళ్ళి రూపాయి సంపాదించుకున్నాం.
ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ? ఎవరు చెప్పారు?
నిజం మేడం, మేము హాలిడేస్ వచ్చినప్పుడు పనికి వెళ్ళి సంపాదించుకున్నాం మేడం.
చెప్పలే మేడం, అది రియల్లీ మేడం చెప్పాలా?
అవి ఆ మనీ సంపాదించుకు మా మమ్మీని చంపేశాడు తాగి.